శ్రీమాత్రి నమ ఈరోజు ఆరవ రోజున ఆ అమ్మవారు కనకదుర్గాదేవి మనందరినీ అనుగ్రహించేటువంటి లలితా త్రిపుర సుందరి అత్యంత సుందరమైనటువంటి స్వరూపము ఆవిడ ఇక్షు బాణము అంటే చెరుకు గడనే తన యొక్క ధనస్సుగా అలాగే ఐదు బాణాలు ఆ ఐదు బాణాలు ఏమిటి ఐదు పుష్పాలనే తన యొక్క బాణాలుగా ధరించి ఉన్నటువంటి స్వరూపము త్రిపుర సుందరి స్వరూపం ఆవిడ ఈ రోజున బంగారు వర్ణముతో ఉన్నటువంటి చీరను ధరించి మనందరినీ అనుగ్రహిస్తుంది ఈ రోజున విశేషంగా అమ్మవారికి ప్రీతికరంగా మనము హరిద్రాన్న రసిక అన్న విధంగా హరిద్రాన్నము అంటే పసుపుతో కూడినటువంటి అన్నం అంటే పులిహోర అంతేకాకుండా గుడాన ప్రీత మానస అంటే బెల్లముతో కూడినటువంటి పొంగలి ఈ విధంగా ఉన్నటువంటి నైవేద్యాలను అమ్మవారికి సమర్పణ చేస్తూ వీలు కలిగిన వారు మంచిగా ఎవరి దగ్గరనైనా గురువు గారి దగ్గర పాఠంగా తీసుకొని లలితా సహస్రనామ స్తోత్రాన్ని పారాయణ చేయడము లేదా అమ్మవారికి ప్రీతికరంగా ఏదైనా ఒక చిన్న శ్లోకముతోనైనా సరే మనము పారాయ అమ్మవారికి అర్చన చేయడం ద్వారా అత్యంత శీఘ్రంగా ఆవిడ యొక్క కేవలం దృష్టి మాత్రం చేతనే మన జీవితమే మారిపోతుంది